హీరో రాజ్ తరుణ్ లావణ్యాల లవ్ ఎపిసోడ్ రోజుకో మలుపు తిరుగుతోంది. హీరో రాజ్ తరుణ్, హీరోయిన్ మాల్వీ మల్హోత్రాల మెసేజ్ చాట్స్ లీక్ అయ్యాయి. రెండు వేల ఇరవై మూడులో మాల్వీ మల్హోత్రాకు రాజ్ తరుణ్ లవ్ ప్రపోజ్ చేశాడు. రాజ్ తరుణ్ ప్రపోజల్ వచ్చిన వెంటనే యాక్సెప్ట్ అంటూ మాల్వీ మల్హోత్రా మెసేజ్ పెట్టింది. అనేక సార్లు రాజ్ తరుణ్కు మాల్వీ హోటల్స్ బుక్ చేసింది. ప్రతిసారి కోయంబత్తూర్ మాధవ హోటల్లో రాజ్ తరుణ్, మాల్వీ కలిసేవారు. వీడియో కాల్స్ ద్వారా రెగ్యులర్గా టచ్లో ఉండేవారు. రోజు ప్లానింగ్స్, ట్రిప్స్, అవుట్స్ ప్రతిదీ షేర్ చేసుకునేవారు. మాల్వీ పర్సనల్ విషయాలపై రాజ్ తరుణ్ కామెంట్స్ చేసేవాడు. Lavanya ఆరోపణలు నిజమవుతున్నాయి. రాజ్ తరుణ్తో మాల్వీ మల్హోత్రా ఇల్లీగల్ రిలేషన్ అంటూ నార్సింగి పోలీసులకు Lavanya ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఇదంతా చూస్తుంటే అది నిజమేనేమో అనిపిస్తోంది. ఇప్పటికే ఈ విషయంలో పోలీసులకు ట్విస్టుల మీద ట్విస్టులు ఎదురయ్యాయి. ఒకరిపై ఒకరు పరస్పర ఆరోపణలు చేసుకున్నారు. పర్యవసానంగా ముగ్గురిపై కేసులు కూడా నమోదయ్యాయి. మొదట హీరో రాజ్ తరుణ్, హీరోయిన్ మాల్వీ మల్హోత్రాలతో సహా పలువురిపై Lavanya పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత రాజ్ తరుణ్ తిరిగి లావణ్యపై ఫిర్యాదు చేశాడు. ఆ తర్వాత మాల్వీ మల్హోత్రా సైతం రంగంలోకి దిగింది. తన తమ్ముణ్ణి బెదిరిస్తోందంటూ లావణ్యపై మాల్వీ కేసు పెట్టింది. మొత్తానికి ముగ్గురిపై కేసు నమోదయ్యాయి. ఈ కేసులో రాజ్ తరుణ్ను పోలీసులు ఏ వన్గా చేర్చడం జరిగింది. ఇక ఈ కేసు ఇలా నడుస్తుండగానే తాను ఆత్మహత్యకు పాల్పడుతున్నానంటూ Lavanya హైడ్రామా క్రియేట్ చేసింది. మొత్తానికి ఈ కేసు రోజుకో మలుపు తిరుగుతూ సంచలనం సృష్టిస్తోంది. తాజాగా రాజ్ తరుణ్ మాల్వీల చాటింగ్ బయటకొచ్చింది కాబట్టి ఏమైనా పురోగతి ఉంటుందేమో చూడాలి.